Seven items ఈరోజు. బాయిల్డ్ ఎగ్ ఉంటుంది, ఓకే, పప్పు రసం రెండు పెట్టారు. అది గీ ఎవ్రీడే ఉంటుందా మీకు?
ఆఫ్టర్నూన్ పెడతాం సార్.
ఏది గీ ఏది వాడుతున్నారు?
విజయ సార్.
ఇప్పుడు వెజిటేబుల్స్ అలా కింద
కిందనే సార్.
రైస్ ఎలా వస్తుంది క్వాలిటీ?
క్వాలిటీ ఈ మంత్ బాగా వచ్చింది సార్. లాస్ట్ చాలా పురుగులు వచ్చినాయి. పురుగులు వస్తే రిటర్న్ చేసేసి మళ్ళీ తెప్పించాం.
సరే సరే, ఓకే ఓకే. అది చిన్న అది ఇది ఇవన్నీ రైస్ కర్రీస్. ఓకే, నెక్స్ట్ సరే, ఇప్పుడు పర్ హెడ్ ఎంత వేసారు?
Per head per head eighteen grams sir.
Eighteen
Day day మొత్తానికి ఎయిట్ అవుతుంది సార్. దాన్ని మనము లంచ్కు డిన్నర్ రెండింటికి తింటాం సార్. డిన్నర్లో సాంబార్ ఉంటుంది. డిన్నర్లో సాంబార్,
కాదు, ఎయిటీన్ గ్రామ్స్ ఓన్లీ లంచ్కే కదా?
లంచ్ కాదు సార్, మొత్తం పర్ డే.
కరెక్ట్.
సార్ ఫోర్ కేజీ అంత ఇస్తాం సార్ మధ్యాహ్నం.
టూ టైమ్స్ ఇస్తారా?
లేదు సార్, రసం
ఎప్పటికప్పుడు sir. Eighteen grams per boarder per day sir.
ఓహో, ఎయిటీన్ గ్రామ్స్ పర్ డే ఉంది. సో మీకు ఇప్పుడు దాల్ ఎయిటీన్ చొప్పున, సో సాంబార్కి కూడా పప్పు ఇస్తారా?
అవును సార్, ఇస్తాం సార్.
ఎంత ఇస్తారు అప్పుడు?
ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ అంత ఇస్తాం సార్, అంటే స్ట్రెంత్ని బట్టి వేరీ అవుతుంది సార్.
త్రీ గ్రామ్స్ కవర్ అయ్యేలా చూస్తారు.
చూస్తాం
సో ఇంకా మీ కర్రీస్ బాయిల్డ్ ఎగ్ ఎగ్ చేసారా ఈరోజు?
చేసాం సార్.
ఎగ్స్
సార్. ఇవాళ ఫోర్ ఫార్టీ
ఫోర్ ఫార్టీ ఎగ్స్ ఇచ్చారు. అంటే మీరు బాయిల్ చేసే ముందు చెక్ చేస్తారా?
చేస్తాం సార్.
ఎలా చేస్తారు?
వాటర్లో వేస్తే కొద్దిగా మనకు పాడైపోయిన పైకి వస్తుంది కదా సార్.
అలా
తర్వాత ఏమైనా పైకి వస్తే తీసేస్తాం.
మళ్ళీ వేసేటప్పుడు కూడా డ్యామేజ్ ఉంటే కూడా తీసేస్తాం సార్. ట్రాన్స్పోర్ట్లో వచ్చేటప్పుడు
మీకు ఎప్పుడు వచ్చాయి ఎగ్స్?
మనకు టూ త్రీ డేస్ అయింది సార్ వచ్చి.
మీకు ఎగ్స్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తాయి?
మాకు ఫోర్ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి తీసుకుంటాం సార్. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి
అంటే వాడు అక్కడ వెజిటబుల్స్ ఉన్నాయి కదా, అక్కడ నేల మీద పెట్టారు.
సార్.
అట్లీస్ట్ జస్ట్ ఒక హాఫ్ ఫీట్ వన్ ఫీట్ ఏమైనా తీసుకొని దాని మీద పెట్టండి. అలాగా నేల మీద పెట్టొద్దు, అది పాడైపోతే తొందరగా ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, మళ్ళీ ఇబ్బంది అవుద్ది. ఏదైనా ఫుడ్ పాయిజన్ కేసు అయితే మీరు అన్నెసరీగా ఇబ్బంది పడతారు. వాళ్ళకి పెర్ అంటే ఈరోజు గీ ఉంది కదా, ఇప్పుడు ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఉన్నారు.
అవును సార్. సో హాఫ్ కేజీ ఇస్తాం సార్.
ఫోర్ ఫార్టీ మెంబర్స్కి హాఫ్ కిలోనే. ఎంత ఉంది మీకు గీ ప్రొవిజన్ ఎంత ఉంది?
ఇంక దేంట్లో వాడరు,
వేరే దాంట్లో ఏం లేదు సార్,
అవును సార్, వేరే దాంట్లో
వేరే దానికి ఏం వాడరు. ఇంతేనా?
ఓకే,
ఫిఫ్టీ టూనే దీంట్లో లేదు. ఏంది point zero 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 seven అసలు మీకు ఇదంతా సప్లైస్
Zero zero seven seven వన్ మంత్కి వస్తుంది సార్.
మంత్కి వస్తుంది సార్.
మంత్కి ఒకసారి వస్తుంది.
మంత్కి వస్తుంది సార్.
అంటే ఎప్పుడు వస్తుంది మంత్కి?
ఫస్ట్ వీక్లో వస్తుంది సార్.
మేము ట్వంటీ ఫిఫ్త్ తర్వాత పెడతాం సార్ ఇండియన్.
మేము వీకెండ్ మేము మంత్ ఎండింగ్లో పెడతాం సార్. ఇండెంట్
వాళ్ళు సెవెన్ టు ఎయిట్ డేస్ తీసుకొని
పసుపు పసుపు
అంటే ఈ పసుపు ఇది ఏమి బ్రాండెడ్ ఉండదా మీకు? ఫైనలైజేషన్
బ్రాండెడ్ ఉంటుంది సార్ పప్పు.
మీకు సప్లయరే అవుతుంది.
సప్లై సార్. ఈ పసుపు పెర్కి పెర్కి నుంచి వస్తుంది సార్ మనకు. పసుపు దుర్గాబాయి దేశ్ముఖ్ వాళ్ళు అక్కడ నుంచి వస్తుంది పసుపు.
దుర్గాబాయి దేశ్ముఖ్ అంటే ఆ మహిళా మహిళా ప్రాంగణం నుంచి వస్తుందా?
ఆ మహిళా ప్రాంగణం నుంచి వస్తుంది సార్, అక్కడ నుంచి వస్తుంది. ఈ ప్యాకేజ్ ఐటమ్స్
ఇది చిల్లి అదే ఆశీర్వాదం ఉంది, నేను అదే అంటున్నాను. అలాగా
అది సగ్గు బియ్యం.
దేనికి వాడతారు ఇది?
సిక్ పిల్లలు ఎవరన్నా ఉంటే మోషన్స్ అయినా జ్వరాలు ఏమన్నా.
ఏంది ఇన్ని పెట్టుకున్నారు, ఎప్పటికి అవుతాయి ఇవి?
యాక్చువల్గా మాకు ఇది మారి చేస్తాం sir.
But generally we use it civil supplies. F C also they accept for this white, but these whatever brown discolor grains are there, na, they don't accept. A lot of discolor grains. See, this is the mill name, Kamadhenu. Kamadhenu F C I quota. So F C I gives money to us, but uh, acceptance by civil supplies. ఇవి whatever these food security cards are there, na, we have food security.